ప్రభా, పరిశుద్ధుడా, గొప్ప దేవా, మా ప్రియ ప్రియమైన పరలోకపు తండ్రి, నీకు వందనములు తండ్రి. తండ్రి, ఈ రాత్రి సమయంలో ప్రభా మేము నీ సన్నిధికి వస్తున్నాము తండ్రి. మేము కృతజ్ఞతాస్థుతులతో వస్తున్నాము, కృతజ్ఞతలు నీకు చెల్లిస్తున్నాం ప్రభా. అవును తండ్రి, నీవెవరువో, మా జీవితంలో నీవు ఏం చేస్తున్నావో, మా పట్ల నీవు చూపిస్తున్న ప్రేమ ఎట్టిదో, దీనినంతటినీ బట్టి నాయన మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఈ దినమంతా మాకు తోడై ఉన్న విధానాన్ని బట్టి నీకు వందనాలు. మా పనులలో, మా రాకపోకలలో, మా ఉద్యోగ జీవితాలలో ప్రతి సమయంలో కూడా మీరు మాకు తోడుగా ఉన్నారు నాయన, నీకు వందనము. ఇంతవరకు మమ్మలను క్షేమంగా నడిపించి ఇంటికి తీసుకొచ్చావు తండ్రి, నీకే స్తోత్రములు తండ్రి. మా ప్రభా, పిల్లలు స్కూళ్ళ నుంచి, కాలేజెస్ నుంచి అందరూ కూడా క్షేమంగా ఇంటికి చేరినందుకు కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాం మా ప్రభా తండ్రి. మరి మాకిచ్చిన జ్ఞానమును బట్టి, మాకిచ్చిన ప్రతి నైపుణ్యతను బట్టి నీకు వందనములు మా ప్రభా తండ్రి. మాకిచ్చిన జ్ఞానమును ప్రతి విషయంలో తండ్రి మీరు చూపిన ప్రేమను జ్ఞాపకం చేసుకుంటూ నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. మా తండ్రి, ఈ రాత్రి సమయంలో మేము నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ మా పాపములన్నింటినీ క్షమించమని వేడుకొంచున్నాము. మాటలందు మాటల ద్వారా, తలంపుల ద్వారా, క్రియల ద్వారా మేమేమేమి అపరాధములు చేశామో వాటన్నిటిని కూడా క్షమించండి దేవా ప్రభా. మా ఎడల ఎవరైతే అపరాధం చేస్తున్నారో వారిని కూడా మేము క్షమిస్తున్నాము. మా హృదయములు పరిశుద్ధంగా, పవిత్రంగా మా ప్రభా మాలో ఎలాంటి కోపము ద్వేషము లేకుండా ఉంచుకుంటున్నాం తండ్రి. అవును ప్రభా, ఆ విధంగా మేము ఉంచుకోవడం వల్ల ప్రశాంతమైన నిద్ర పోగలము మా తండ్రి. మీరు మాకు మంచి నిద్రనివ్వగలిగిన దేవుడు మా తండ్రి. ప్రతిదానికి కూడా మీరే కర్త కాబట్టి నిన్ను నిన్ను స్తుతిస్తున్నాము, నిన్ను ఘనపరుస్తున్నాము మా ప్రభా తండ్రి. ఈ దినమంతా కూడా మీరు మమ్ములను నడిపించిన విధానమునకు కృతజ్ఞతలు, నీకు స్తోత్రములు మా తండ్రి. నీ యొక్క మార్గములను మాకు బోధించుము. నీ మా నీ మాట ద్వారా మాకు చక్కటి వాగ్దానము ఈ రాత్రికి దయచేయము తండ్రి. రాత్రి నిద్రించబోతుండగా మేము నీ వాక్యంను ధ్యానించుకోవడానికి ఒక మంచి వాక్యము మీరు ఇస్తున్నందుకు వందనములు. అవును ప్రభా, నూట మూడవ దావీదు కీర్తన పదిహేడు పద్దెనిమిది వచనముల ప్రకారం ఆయన నిబంధనను గైకొనుచు ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుని వారి మీద, యెహోవా యందు భయభక్తులు గల వారి మీద ఆయన కృప యుగ యుగములు నిలుచును, ఆయన నీతి వారికి పిల్ల పిల్ల తరమున నిలుచును అని రాయబడి ఉన్నది. మా తండ్రి, ఇంత గొప్ప వాగ్దానం మీరు మాకిస్తున్నారు. అయితే అందులో ఒక నిబంధన ఉన్నది మా ప్రభా. మేము నీ యందు భయభక్తులు గల కలవారమై ఉండాలి. నీ యొక్క కట్టడలను అనుసరించి నడుచుకునే వారమై ఉండాలి. ఆ విధంగా చేస్తే నీ కృప మా పైన యుగ యుగములు ఉంటుంది. మా మా పిల్ల పిల్ల తరమున కూడా నీ యొక్క నీతి నిలుస్తుంది. మేము నమ్ముతున్నాం, విశ్వసిస్తున్నాం. అయితే తండ్రి, మేము బలహీనులము తండ్రి, అనేక మార్లు సాతాను శోధనలకు లొంగిపోతూ ఉన్నాము. ఆ భయంకరమైన పరిస్థితి నుంచి మమ్మలను విడిపించమని ప్రార్థిస్తున్నాము. నీ పరిశుద్ధాత్మని సహాయము ద్వారా మేము నీ నిబంధనలను గైకొనుచు, నీ కట్టడలను అనుసరించుచు తండ్రి భయభక్తులతో జీవించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. శోధనలు వస్తాయి ప్రభా, అపవాదిని ఎదిరించగలిగే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, నీ కృప మా పైన యుగ యుగములు నిలుచునుగాక. నీ యొక్క నీతి మా పిల్ల పిల్ల తరమున నిలుచునుగాక. దేవా, ఈ విధమైన గొప్ప వాగ్దానము మీరు మాకు ఇచ్చినందుకు ఎంతో సంతోషిస్తూ తండ్రి, మరి మేము ఈ వాగ్దానమును గైకొని ప్రభా మీరు నెరవేర్చే సమర్థులైన దేవుడని మేము నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ఈ రాత్రి పడకలపై పరుండినప్పుడు నాయన ఈ వాగ్దానమును మేము ధ్యానించుకుంటూ పడుకునేలాగా కృప దయచేయండి. ఈ దినమంతా ప్రభా మరి మమ్మల్ని మేము క్షేమంగా ఇంటికి చేర్చి, ఈ దినమంతా కాపాడి క్షేమంగా ఇంటికి చేర్చి మేము కుటుంబ సమేతంగా నిన్ను స్తుతించే భాగ్యం మాకు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. కుటుంబంలో సంతోషము సమాధానం మాకు ఇచ్చినందుకు వందనములు. కుటుంబంలోని ప్రతి ఒక్కరిని ప్రభా మీరెంతో క్షేమంగా ఉంచినందుకు నీకు వందనములు. మంచి ఆరోగ్యం ఇచ్చినందుకు వందనములు. మా తండ్రి, కుటుంబంలో వృద్ధులు ఉన్నటువంటి ప్రతి ఇంట్లో కూడా మీరు కనికరించి వారిని క్షేమంగా కాపాడమని వేడుకొంచున్నాము. మా ప్రభానైనా చిన్న బిడ్డలను మీరు క్షేమంగా కాపాడి నీ దయందును మనుషుల దయను వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాము. వారిపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించము తండ్రి. తండ్రి, ప్రతి బిడ్డ కూడా ఆరోగ్యకరంగా ఎదుగుటకు, మంచి ఆరోగ్యంతో జ్ఞానంతో ఎదుగుటకు సహాయం చేయండి. చక్కగా స్కూల్కి వెళ్ళి చదువుకునే కృపను దయచేయండి. మా తండ్రి దేవా, మరి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆ బిడ్డను చక్కగా పెంచడానికి మీరే కావాల్సిన కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం. దేవా తండ్రి, ఏ కుటుంబంలో అయితే సమాధానం లేదో, ఏ కుటుంబంలో అయితే మనస్పర్ధలతో కలతలతో జీవిస్తున్నారో ఆ కుటుంబంలో నీ యొక్క సమాధానంను నింపండి, శాంతిని నింపండి తండ్రి. నీ పరిశుద్ధాత్మను ఇంటిలో కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ప్రభా, ఎవరెవరైతే ఈ దినము అనేకమైన మేలులు పొందుకున్నారో, నూతనంగా ఉద్యోగాలు పొందుకున్నారో, వివాహములు కుదిరి ఉన్నాయో, మా ప్రభా సంతానము కలిగినటువంటి కన్సీవ్ అయినటువంటి వార్త విన్నారో వారందరినీ బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞతాస్తుతులతో ఈ సమయంలో నిన్ను స్తుతిస్తుండగా నీకే వేలాది వేల స్తోత్ర స్తోత్రములు మా ప్రభా. మరి బిజినెస్లో చక్కగా అభివృద్ధి చెందుతూ చక్కగా మరి లాభమును పొందుకుంటున్నటువంటి ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, చదువుకుంటున్న బిడ్డలను దీవించండి. వారికి అందరికీ మీరు ఇచ్చిన జ్ఞానమును బట్టి నీకు వందనములు. ధారాళముగా వారికి అనుగ్రహించి చక్కగా చదువుకొని ఉన్నతమైన స్థితికి వారు చేరునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, దూర దేశాలలో చదువుకుంటున్న బిడ్డను దీవించండి. ప్రభా, వారు ఎంతగానైనా ప్రయాసంతో అక్కడ పనిచేస్తూ చదువుకుంటూ ఉంటుండగా మీ యొక్క దయను వారిపైన కుమ్మరించండి. నీ దూతల కాపుదలను వారికి ఉంచి ఎలాంటి చెడు అలవాట్లకు కానీ ఎలాంటి అపవాది శక్తులకు చోటు ఇవ్వకుండా వారిని మీరు మీ కాపుదలలో భద్రంగా కాపాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నాయన, విశ్వాసులైన బిడ్డలందరూ కూడా నీ యందు భయభక్తులతో జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఎంతోమంది వీసా కొరకు ప్రయత్నాలు చేస్తుంటుండగా వారికి అందరికీ మీరు తప్పకుండా ఫలితం అనుగ్రహించండి ప్రభా. మరి సంతోషంగా ప్రతి ఒక్కరు కూడా ఆ విధమైన కృపను పొందుకునేలాగా కృప చూపించండి. ఇది అకస్మాత్తుగా ఎవరైతే అపాయాలకు గురైనారో, ప్రమాదాలకు గురయ్యారో, ఆ అనారోగ్యానికి గురయ్యారో వారందరిని బట్టి నేను ప్రార్థిస్తున్నాము ప్రభా. వారందరూ కూడా త్వర త్వరగా ట్రీట్మెంట్ పొందుకొని క్షేమంగా మరి బయటికి రావడానికి, హాస్పిటల్స్కు వెళ్ళి ఉంటే తండ్రి త్వరగా విడుదల అయ్యి డిశ్చార్జ్ అయ్యి రావడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఎంతోమంది చాలా క్రిటికల్ కండిషన్స్లో అనారోగ్యంతో హాస్పిటల్స్లో ఉన్నారు ప్రభా, ఐసీలలో ఉన్నారు కొంతమంది. మా తండ్రి వారిని అందరినీ కూడా దయ ఉంచి బయటికి తీసుకురండి త్వరగానైనా ప్రభా. స్వస్థత అనుగ్రహించండి, శీఘ్రమే స్వస్థత కలుగునుగాక. అవును ప్రభా, మీ యొక్క కృప చేతనే వారందరూ కూడా నాయన ఆ స్వస్థత పొందుకోగలరు. నీవు తప్ప ఎవరున్నారు ప్రభా? నీవు స్వస్థపరిచే దేవుడవు తండ్రి. నీ బిడ్డలు ఎవరు కూడా దీర్ఘకాలికంగా అలా అనారోగ్యంగా ఉండడం నీకు ఇష్టం లేదు మా ప్రభా. మరి లంగ్స్ ప్రాబ్లంతో ఎంతో క్రిటికల్గా ఉన్న వాళ్ళను లేవనెత్తండి, వెంటిలేటర్ పై ఉన్న వాళ్ళను బయటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము. హార్ట్ Problems తో, కిడ్నీ Problems తో, క్యాన్సర్ వ్యాధులతో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా నాయన దయ ఉంచండి ప్రభా. దయ ఉంచి వారిని బయటికి తీసుకురండి, త్వరగా స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. ఆ కుటుంబంలో వారికి ఉన్నటువంటి ఆందోళన వాటన్నిటిని తీసివేసి సంపూర్ణమైన ఆదరణ వారికి కలిగించము ప్రభా. నాయన ఆర్థికంగా ఎంత ఇబ్బందులు పడుతున్నారో వారందరికీ కూడా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, ఎవరైతే కృంగుదలలో ఉన్నారో వారిని లేవనెత్తండి. ఉద్యోగంలో లేవని, వివాహములు కుదరలేదని, సంతానం కలగలేదని, మా తండ్రి ఇంకా అనేకమైన విషయాల గురించి ఉద్యోగ జీవితంలో అణ అణచివేతకు గురవుతున్నటువంటి వారు, అవమానాలకు గురవుతున్నటువంటి వారు, నిందలకు గురవుతున్నటువంటి వారు, వారందరినీ బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము ప్రభా. మరి కోర్టు సమస్యలు, ల్యాండ్ సమస్యలు ఎదుర్కొంటున్నటువంటి వారు తండ్రి, కోర్టులో తమకు ఎవరున్నారని దిగులు పడుతున్నటువంటి వాళ్ళని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం ప్రభా. నీ బిడ్డలను కాపాడేవాడు నీవే, నీ బిడ్డల పక్షంగా వ్యాజ్యమాడు దేవుడవు నీవే తండ్రి. ప్రతి ఒక్కరి పక్షంగా మీరే వ్యాజ్యమాడి తండ్రి ప్రభా వారికి తప్పకుండా న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాము. అన్యాయాలకు అక్రమాలకు గురైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తండి ప్రభా, వారికి సహాయం చేయండి. మరి అణచివేతకు గురైతున్నటువంటి బిడ్డల పట్ల మీ కృప అనుగ్రహించిన ఆయన అధికారుల మనస్సులను, కలీగ్స్ మనస్సులను మార్చి తండ్రి సంపూర్ణమైన శాంతి సమాధానాలతో వారు పనిచేయుటకు సహాయం చేయండి. ఎవరెవరైతేనైనా ఉద్యోగంలో లేవని మరి ఈ సం ఏవైతే కొదువగా ఉన్నాయని కృంగుదలకు ఉన్నారో, గురి అయినారో వారందరినీ లేవనెత్తి ప్రభా తగిన కాలంలో తగిన సమయంలో మీరు తప్పకుండా వారికి సహాయం చేస్తారు, తప్పకుండా మీరు వారిని ఆదరిస్తారని నమ్మకంతో, విశ్వాసంతో, నీ పైన నిరీక్షణతో తండ్రి కనిపెట్టి ఉండగలిగే కృపను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. అవును ప్రభా, మేము ఎప్పుడు కూడా ప్రార్థనను వదిలిపెట్టకూడదు. ఎప్పుడు కూడా మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండా మానకూడదు. అవును ప్రభా, అపొస్తలుడైన పౌలు గారు చెప్పినట్లుగా ప్రభా ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించమని మరి రాయబడి ఉన్నది. ఎడతెగక ప్రార్థించమని రాయబడి ఉన్నది. ఆ విధంగా మేము జీవించగలిగే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. శ్రమలు అనుభవిస్తున్న వారిని, దుఃఖిస్తున్నటువంటి వారిని, మరణిస్తున్నటువంటి వాళ్ళను, ఎంతో కష్టంలో ఉన్నటువంటి వాళ్ళను, సమస్యలలో ఉన్న వాళ్ళను ప్రతి ఒక్కరిని లేవనెత్తండి. ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను, అనాథలైన దిక్కులేని మరి వృద్ధులను, చిన్నారులను మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, ప్రతి ఒక్కరికి మీ యొక్క నెమ్మది దయచేయమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవ, ఈ రాత్రి కాలంలో ప్రయాణాలు చేస్తున్నటువంటి వాళ్ళని దీవించండి. వాళ్ళను క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చమని ప్రార్థిస్తున్నాము. రాత్రి వేళల్లో డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను, ఇంకా ఇతర సిబ్బందిని మీరు దీవించి వారికి అందరికీ కావలసిన ఓపికను, సహనమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, సైనికులను దీవించండి. వారు కూడా ఎంతో ఎంతో ప్రయాసతో ప్రభా మరి దేశంను సంరక్షిస్తుంటుండగా వాళ్ళను కూడా మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారికి మీ ఆదరణ, మీ యొక్క కా కాపుదల అప్రమత్తంగా ఉండినట్లు కృప కూడా మీరు వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఈ రాత్రి కాలంలో తండ్రి, ఎవరైతే ప్రసవ సమయంలో ఉన్నారో ఆ బిడ్డలను మీరు దీవించి క్షేమకరమైనటువంటి సుఖకరమైనటువంటి ప్ర ప్రసవము అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, నిద్రలేమితో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించి నాయన, ఎవరు కూడా నిద్రలేమితో అవస్థలు పడకుండా వారికి ఉన్న టెన్షన్స్, వారికి ఉన్నటువంటి ఆందోళన, ప్రెషర్స్ అన్నిటిని కూడా తొలగించండి. దుఃఖం ఉంటే దుఃఖం నుంచి విడుదల, చింత ఉంటే ఆ చింతనంతా ప్రభ నీ పైన వే వేయుటకు కృప చూపించండి. మా ప్రతి పరిస్థితిని నీ పైన వేసి, మా భారం మొత్తం నీ పైన వేసి మేము ఫ్రీగా తండ్రి నీ పైన ఆధారపడి జీవించడానికి సహాయం చేయండి. సమాధానకరమైన మనసు కలిగి ప్రభా మేము నీ పైన ఆధారపడి నీ వాక్యం ధ్యానించుకుంటూ పడుకుంటే మాకు చక్కటి నిద్ర కలుగుతుందని మేము నమ్ముతూ విశ్వాసంతో నీపై ఆధారపడుతూ అడుగుతున్నాము. నిద్రలేమితో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి చక్కటి నిద్రను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి ప్రభా, మాకు మంచి నిద్రను అనుగ్రహించండి. మా పైన నీ రక్తపు కంచె వేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీరిచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు స్తోత్రం తండ్రి. రాత్రి వేళ ఏ భయములు కలుగవు, ఏ తెగులు మా గుడారమును సమీపించదు. దేవద దూతలను మీరు కాపుదలగా ఉంచుతానని చెప్పినందుకు నీకు వేలాది వేల స్తోత్రములు. నాయన, కునుకక నిద్రపోక కాపాడే దేవుడు మీరు మాకున్నారు. నీకే వందనములు. ఈ రాత్రి మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. రాత్రి అంతయు మాకు మంచి నిద్రను, రెస్ట్ను అనుగ్రహించండి ప్రభా. ఎలాంటి దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు లేకుండా కాపాడి ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి రేపటి దినం మేము చేయబోయే పనులన్నీ కూడా నీ యొక్క నడుపుదలతో సఫలతతో చేయగలుగుట కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.